అనడం సరికాదు. ఇందులో రెండు అంటే ఓటర్లు అన్న వాళ్ళు డబ్బులు తీసుకుంటారా లేదా అన్నది ఒక ప్రశ్న. మరి ఆయన ఇన్ని ఎలక్షన్లు చేశారు కాబట్టి అది నిజమా అబద్ధం? మీలాగా అమ్ముడు పోరు అని పవన్ కళ్యాణ్ డైరెక్ట్గా అమ్ముడు పోయారు అని ముద్రగడ మాట్లాడడం వెనుక ఇది ఎక్కడికి తీసుకెళ్తుంది ఈ అంశం?
మీరు ముద్రగడ గారిని కాపు నేత ముద్రగడగా చూడటం మానేయాలి. వైసీపీ నేత ముద్రగడగా చూడడం మీరు మొదలు పెట్టాలి.
ఓకే, అంటే మనం మొదలుపెట్టా కాపులో ఉన్న వాళ్ళు
వైసీపీ నేత మీరు ఏం చెప్పినా సరే వైసీపీ సీనియర్ నేత లేదా వైసీపీ కాపు నేత, వైసీపీ ఒకటి తగిలించాలి కదా, ఇంతకుముందు కాదు. సో వైసీపీ వాళ్ళ ప్రధానమైన ఆరోపణ ఇది కదా, ప్యాకేజ్ స్టార్ అని వాళ్ళు అంటారు, ఈయనేమో చెప్పు చూపిస్తాడు, ఇదంతా జరిగింది ప్రహసనం.
అవును.
అందువల్ల పవన్ కళ్యాణ్ వైసీపీ అన్నంత మాత్రాన ప్రజలు అనుకుంటున్నారా లేదా వేరే విషయం, వాళ్ళు అనుకోకపోవచ్చు, అనుకోరు కూడా.
అవును.
ఆయన పెద్ద హీరో, మా కోసం వచ్చాడు, పాల్గొంటున్నాడు అని అనుకోవచ్చు. కానీ అనేక సందర్భాల్లో పవన్ కళ్యాణ్ లెక్కలు వ్యూహాలు కొన్ని తప్పాయి. ఇప్పుడైతే ఆయన మరీ ఇరకాటంలో ఉన్నాడు. ఆ విషయం మళ్ళీ మనం చర్చించాలి. సెగలు పొగలు ఇవన్నీ చాలా ఎక్కువ వస్తున్న పరిస్థితి.
అవును.
కానీ పవన్ కళ్యాణ్ దగ్గర స్పష్టమైన ఒక లోపం ఉంది. నేను సరిగ్గా ఉన్నాను, ప్రజలు సరిగ్గా లేరు, నన్ను మీరు గెలిపించలేదు, నన్ను సభకు పంపించలేదు, నా అంతటి వాడిని రెండు చోట్ల మీరు ఓడించారు, మీరు వాళ్ళ విశ్వాసం పొంది విజయం సాధించలేకపోయారు తప్ప గెలిపించకపోవడం వాళ్ళ తప్పు అన్నట్టు చూపించడం ఏంటండి? గెలవకపోవడం. ఇప్పుడు నేను మాట్లాడాను, దానికి వ్యూస్ రాలేదంటే నేను సరిగ్గా మాట్లాడలేదు, వాళ్ళని ఆకట్టుకోలేదు అని నేను అనుకోవాలి. కానీ నేను బ్రహ్మాండంగా మాట్లాడినా మీరు వినలేదు.
అవును.
నాకు ఎవ్వరికీ ప్రజాస్వామ్యంలో ప్రజలను దోషులుగా నన్ను ఎన్నుకోలేదు కాబట్టి, నాకు చేయకోవట్లేదు కాబట్టి, నా వెనక రాలేదు కాబట్టి మీరు తప్పంటే ఎట్లా అండి అది? రెండు చోట్ల ప్రజలు, ఒక చోట ప్రజలు తప్పు చేశారు అమ్ముడు పోయారు అనుకుందాం, రెండో చోట కూడా అమ్ముడు పోయారా, సేమ్ రేట్ ఇచ్చారా? ఈ 1,00,000 రూపాయలు ఓటుకి ఇవ్వడం అంటే అవాస్తవికమైన మాటలు ఎందుకండి? అంటే అసహనం, అంటే అది అపజయం నుంచి వచ్చిన అసహనమా, అభద్రత నుంచి వచ్చిన అసహనమా చెప్పలేం. కానీ ముద్రగడ లాంటి నాయకుడు దాన్ని పాయింట్అవుట్ చేస్తాడు కదా సహజంగా. ప్రజలు డబ్బులు తీసుకుంటారు అనే విషయం అనేకసార్లు రుజువైంది. కానీ డబ్బు తీసుకున్న వాళ్ళకే ఓటేస్తారని ఎక్కడ రుజువు కాలేదు.
అవును.
డబ్బులతోనే ఒకరు గెలిచారు అన్నది కూడా ఎక్కడ రుజువు కాలేదు. ఈ అభ్యర్థి మంచివాడు, పర్వాలేదు, వీడి వల్ల మనకు మేలు జరగకపోయినా కీడు జరగదు అని నమ్మిన వాడికి ఓటేస్తారు ప్రజలు.
అవును. కరెక్ట్.
డబ్బులు అంటారా, మీరు రోజు పొద్దున మేము పేదాళ్ళమండి, మీరు రోజు మాకు ఫోన్లు చేసి వాడిని కలుసుకోండి, డబ్బులు ఇస్తాడు, అక్కడ మీకోసం మేము చీరలు పెట్టాము, ఇట్లాంటివన్నీ మీరు చెప్తుంటే మామూలు ప్రజలు కొంతమంది టెంప్ట్ అవుతారు, కానీ వాళ్ళు కూడా ఉంటారు అనేక మంది.
అవును.
అందుకని అస్సలు ఈ ప్రజాస్వామ్యమే అబద్ధము. ఇప్పుడు వచ్చిన ప్రభుత్వాలు, ఎన్నికైన పార్టీలు అన్నీ కేవలం డబ్బులతోనే వచ్చాయి అని పవన్ కళ్యాణ్ కాదు ఎవరన్నా అది అవాస్తవమే. ఏ సర్వేలో కూడా ఏ అధ్యయనంలో కూడా తేలలేదు. డబ్బు ప్రభావం ఉంది. ముందు టికెట్ కొనుక్కోవడంతో మొదలవుతుంది కదా ఈ సమస్య.
అవును.
కాబట్టి ఇప్పుడు ఆయన ఏమంటాడంటే, మీరు ప్రజలను మోసగాళ్లను, ప్రజలను దొంగలను మీరు చేయకండి. మీరు అన్న దాంట్లో చిన్న లింక్ ఉంది.
హ్మ్. ఓకే.
ఇక్కడ ఓట్లు కొంటున్నారు, ఓటుకు 1,00,000 ఆఫర్ చేస్తున్నారు అని పవన్ అన్నాడు. ముద్రగడ పద్మనాభం అక్కడే మకాం వేసి పవన్ను ఓడించి కానీ నేను ఇంటికి పోను, జగన్ ముఖ్యం అని అన్నాడు.
అవును. హ్మ్.
ఈ రెండింటిని మీరు కలపండి.
ఓకే.
అంటే ఇక్కడ భారీ డబ్బులు ఇచ్చి ఓట్లు తీసుకుంటుంది, అదే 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 ముద్రగడకు లేదా అక్కడ ఎవరు మకాం వేస్తే వాళ్ళకే తగులుతుంది.
అవును.
కాబట్టి ఆయన దాని మీద రియాక్ట్ అవుతున్నాడు.
హ్మ్.
సో లాజిక్ is link చాలా క్లియర్గా ఉంది.
హ్మ్.
అది పవన్ తెలిసి అన్నారా తెలియకన్నారా అన్యాపదేశంగా అన్నారా తెలియదు, కానీ ముద్రగడ మటుకు ట్రూ టు his nature వెంటనే ఒక లేఖ రాయకపోతే, ఒక జవాబు చెప్పకపోతే ఆయన నిద్రపోడు పద్ధతి.
హ్మ్.
సో ఇది ఇక్కడ మనం గుర్తించదగిన విషయం.
<laughs>
బట్ ఇప్పటికైనా కానీ don't blame people.
అంటే కాదు, అంటే Okay. అంటే ఈయన అనడం లక్ష అనడం అన్నది కూడా కరెక్ట్ కాదు.
చాలా
అలాగే మీరు మీలా అమ్ముడు పోరు అన్నది కూడా దానికి సాక్ష్యాధారాలు ఏమి ఉండవు కదండి. ఆ మాట అనడంలో కూడా.
అస్సలు ఉండవు. అది నిజం కాదన్నాను కదా, జనం ఆయన హీరోగానే చూస్తారు, అది నిజమే.
హ్మ్. అవును. హ్మ్.
కానీ ఆయన ఒక నిస్సహాయ స్థితిలో ఉండిపోయాడు, శాండ్విచ్ అయిపోయాడు బీజేపీకి టీడీపీకి మధ్యలో. ఆయన మాట పెద్దగా చెల్లలేదు అనే ఒక అభిప్రాయం అయితే ఒకటి వచ్చింది కదా.
హ్మ్.
అది అమ్ముడు పోయాడా లేకపోతే ఒక విధంగా అభిమానంతో అక్కడ అనేక సార్లు అభిమానంతో కూడా బందీలు అవుతుంటారు కదా.
అవును.
సినిమాల్లో కూడా అంతే కదా, ఒక మాట ఇచ్చిన మాట కట్టుబడి ఇదంతా అన్నట్టుగా.
<laughs> హ్మ్.
అందువల్ల ఈజ్ ఒక ప్రిజనర్గా ఉన్నాడు,
ఓకే.
లేకపోతే అన్నను ఇక్కడి నుంచి తీసిపోయి అక్కడ పెట్టి అక్కడి నుంచి ఇక్కడికి తెచ్చి ఇన్ని అవస్థలు ఎందుకు పడ్డారు చెప్పండి.
రైట్.
కాబట్టి నేనేమి ముద్రగడ కామెంట్ నేనేం సమర్థించను, అలా అనకూడదు.
ఓకే. హ్మ్.
జగన్ కూడా చాలాసార్లు మీరు ప్యాకేజ్ అని పెళ్ళి ఇది సరికాదు.
అవును.
But at the same time ఒకవేళ చెడ్డవాడే అనుకుందాం, ఒకడు హంతకుడే అనుకుందాం, వాడిని రోడ్డు మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడే అధికారం మీకు లేదు, సినిమాల్లో అంటే సినిమా 3 గంటల సినిమా సెన్సార్ సర్టిఫికేట్ తీసుకొని మరి విడుదల అవుతుంది.
అవును. అవును. లేదు. కరెక్ట్.
కానీ పొలిటికల్ సినిమాకు డెమోక్రసీ సినిమాకు కొన్ని రూల్స్ ఉంటాయి.
అవును.
ఆ రూల్స్ మీరు ఒక విధంగా ఉల్లంఘిస్తే వాళ్ళు ఒక విధంగా ఉల్లంఘిస్తారు అంతే.
హ్మ్.
మళ్ళీ మీరే అంటున్నారు సినిమాల్లో కూడా నేను ఇలాంటి డైలాగులు చెప్పను అంటున్నారు, కానీ సినిమాలను మించిన డైలాగులు బయట మీరు చెప్తున్నారు.
<laughs> ఓకే.
గుర్తించాలి మరి రేపు ప్రచారంలో అయినా కానీ.
సార్ మరొక విషయం ఏంటి, కాపు బలిజ సంక్షేమ సేన వ్యవస్థాపక జనరల్ బాడీ తీర్మానం, ఎగ్జిక్యూటివ్ కమిటీ ఏర్పాటు, గౌరవ అధ్యక్షులుగా బొలిశెట్టి సత్య, 26 మందితో వ్యవస్థాపక కమిటీ ఏర్పాటు చేసిన హరిరామ జోగయ్య గారు.
యా
ఒక పక్క ముద్రగడ గారు, మరో పక్క జోగయ్య గారు. గత 2 నెలల నుంచి నలుగుతున్న అంశాలు వీళ్ళిద్దరూ.
అదే ఇది రామాయణంలో పిడకల వేట అన్నట్టుగా ఎన్నికల్లో కాపుల వేటలాగా ఇది ఒకటి తయారైంది. ఒకటైతే నిజం కదా, ఇది కూడా మనం ఇందాక చర్చిస్తున్నట్టుగా all is not well with the Kapu society associations ఇదంతా.
అవును.
ముద్రగడ అంటే ఈ విధంగా నేరుగా దాడి చేస్తున్నాడు. హరిరామ జోగయ్య ఏమో ఫ్రెండ్లీ దాడి చేస్తున్నాడు ఆయన లేఖలతో. ఆయనది ఒక స్నేహపూర్వక దాడి, ఒక పరిస్థితికి తీసుకొస్తున్నాడు. ఎందుకంటే కాపు సంక్షేమ సమితి తరఫున ఆయన పవన్ కలిశాడు, వాళ్ళందరూ మాట్లాడుకున్నారు. మీరు ముఖ్యమంత్రి పదవి కావాలని మా అందరి కోరికని వీళ్ళు చెప్పారు. వ్యూహాలు నాకు వదిలేయండి అన్నాడు, వ్యూహాలు వదిలేశారు.
అవును.
ఇప్పుడు ఆయన పగ్గాలు వదిలేసి అన్నీ చంద్రబాబుకి ఇచ్చాడని వీళ్ళ ఉద్దేశం. అందుకనే ఆ కమిటీని రద్దు చేశాడు అప్పుడు హరిరామ జోగయ్య. తను అప్పుడు పవన్ సమక్షంలో అప్పుడు ఏర్పాటు చేసుకున్న కమిటీని దాన్ని ఇప్పుడు రద్దు చేశారు. ఇది కొత్త కమిటీ.
ఓకే.
సో అధ్యక్షుడిగా ఆయన వ్యవస్థాపక అధ్యక్షుడు అని దీంట్లో కూడా ఉంది కదా.
అవును.
కానీ దీంట్లో హైలైట్ ఏమంటే పైన బొలిశెట్టి సత్యనారాయణ ప్రవక్త అంటుంటారు హిందీలో, సర్కారీ ప్రవక్త, బీజేపీకి ప్రవక్త అని.
బొలిశెట్టి. అవును.
ఈయన టీడీపీ ప్రవక్తల్లో ఇద్దరు ముఖ్యులు, ఒక ఆయన శివశంకరు, ఇంకొక ఆయన బొలిశెట్టి సత్య కదా.
ఇంకా బొలిశెట్టి సత్య గారు ఇద్దరు జనరల్ సెక్రటరీలే.
ఈయన ముద్రగడ పద్మనాభంతోనూ హరిరామ జోగయ్యతోనూ దౌత్యం నడిపినటువంటి పవన్ దూత.
అవును.
పవన్ అంటే ఆంజనేయుడు కదా వాస్తవానికి.
అవును, పవనుడు.
ఆంజనేయుడు అక్కడ రాముడికి దూత, కానీ వీళ్ళు ఇక్కడ ఈ పవనుడికి దూతలు వీళ్ళు. కాబట్టి వీళ్ళిద్దరితో తెలుసు నాకు
కానీ వీళ్ళిద్దరూ కూడా మొన్న కొద్దిగా అసహనాన్ని ఫీల్ అయినట్టు ఉన్నారు కదా సార్, టికెట్ల అంశం అన్నది.
డెఫినెట్గా వాళ్ళు they are denied ticket, అందులో సందేహం ఉంది. అసహనానికి గురయ్యారు, దాన్ని వ్యక్తపరిచారు, తర్వాత వేరే రూపంలో తీసుకున్నారు. నా మీద కూడా శివశంకర్ భయంకరమైన అసహనం వ్యక్తం చేశాడు.
మీ మీద కూడానా?
అది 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 వైరల్గా ఉంది, మీరు ఎప్పుడైనా చూడొచ్చు. మాటల యుద్ధం ఇట్లా రకరకాల పేర్లతో డిబేట్లో.
ఎందుకు డిబేట్లోనా?
అంటే బీజేపీని ఎందుకు అడగలేదు అంటే వాళ్ళు అడగాలి కదా, మీ సభలో మీరు వాళ్ళ సభలో వాళ్ళని అడుగుతాము అని.
ఓకే.
కాబట్టి బొలిశెట్టిని ఇందులో దీనికి ఎలా ఉన్నారు అంటే ఆయన బహుశా ఈ పాటికి ఖండించి ఉండేవాడు మీడియాతో.
ఆయన ఏం ఖండించలేదండి, ఆయన యాక్సెప్ట్ చేస్తున్నారు.
అందుకనే నేను చెప్తుంది, మీడియాకి ఇంత దగ్గరగా ఉండే బొలిశెట్టి దీన్ని ఖండించలేదంటే ఇంకొక న్యూ ఫార్మేషన్, ఇక్కడ చిన్న ఫార్మేషన్ వస్తుంది.
అంటే అది జనసేనకి ఇప్పుడు సపోర్ట్గా వెళ్తుందా వ్యతిరేకంగా వెళ్తుందా, ఇది కదా అందులో ప్రశ్న.
మోస్ట్లీ అనుకూలంగా వెళ్తుందని నేను అనుకుంటున్నాను.
ఓకే
కాకపోతే ఈ అసంతృప్తి కోసం కొంచెం పునర్వ్యవస్థీకరణ చేసినట్టు మళ్ళీ ఏదో పేర్లు అవన్నీ తీసుకొని దీన్ని ఏర్పాటు చేశారు. ఇది ముద్రగడ రహిత కాపు సమాజం.
ఓకే. ఎస్, కరెక్ట్.
అప్పటికి ఇప్పటికి తేడా ఏంటంటే అటు ముద్రగడ దగ్గరికి ఇటు ఈయన దగ్గరికి వెళ్ళి బొలిశెట్టి లేదా మీ ఇంకో బొలిశెట్టి శ్రీనివాసం వీళ్ళు కొన్ని దౌత్యాలు నడిపారు. సో అప్పుడు వీళ్ళందరినీ కూడా కలిపే సోషల్ ఇంజనీరింగ్, కాపు ఇంజనీరింగ్ చేయాలనుకున్నారు. అది జరగలేదు. అది అది ఆయన వైసీపీలోకి వెళ్ళిపోయాడు, ఈ కారణాలు ఏమైనా సరే.
అవును.
సో ఇప్పుడు ముద్రగడ నిష్క్రమణ అనంతర ఇది హరిరామ జోగయ్య మొనాపలి, దీనికి బొలిశెట్టి సత్య లాంటి వాళ్ళ సహకారం. వీళ్ళు ఏంటంటే అండి, జనసేనలో పవన్తో ఉన్నప్పటికీ చంద్రబాబు పట్ల మనం చాలా జాగ్రత్తగా ఉండాలి అనే ఒక వర్గం ఉంది.
అనే వర్గం. అవును.
వాళ్ళు ప్రస్తుతానికి మనం పైకి రావాలి, మన పార్టీ పెరగాలి కాబట్టి తప్పదు.
అంటే సేమ్ డిస్టెన్స్ మెయింటైన్ చేయాలన్న చాలామంది పవన్ కళ్యాణ్ గారితో ఉన్న నాయకులు మాట అండి.
ఏమని
జగన్కి ఎలాగ డిస్టెన్స్ మెయింటైన్ చేస్తామో చంద్రబాబు కూడా అదే డిస్టెన్స్లో ఉండాలి అన్నది.
that is not true అండి. ఎందుకంటే 2019లో కూడా I was more or less అప్పుడు వామపక్షాలు కూడా పవన్తో పొత్తు పెట్టుకున్నాయి. I was one of the చాలా ఎక్కువగా అంశాలు చెప్పిన ఆర్టికులేట్ చేసిన వాళ్ళలో నేను ఒకరిని. అప్పుడు జగన్ మీద ఎందుకు అటాక్ చేస్తున్నాడు పవన్ కళ్యాణ్, ప్రతిపక్షాన్ని ఎందుకు చేస్తున్నాడు అధికార పక్షం మీద కంటే అనే ప్రశ్న చాలా ఎక్కువగా వచ్చేది. అప్పుడు పవన్ కళ్యాణ్ ఇచ్చిన జవాబు ఏమంటే, చంద్రబాబు పని అయిపోయింది, రాబోయేది జగన్, కాబట్టి నా ఫోకస్ జగన్ మీద ఉంటుంది అని.
Okay.
This is on record. ఇందులో రెండో అభిప్రాయం ఏం లేదు. నేను టు that extent మీకు ఎప్పుడైనా టైం ఉన్నప్పుడు ఒక ప్రత్యేక షో పెడితే అప్పటి వీడియోలోనే మీకు నేను అప్పటి
ఖచ్చితంగా.